Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది కస్టమర్స్, నేను ఇన్స్టాలో కూడా పెట్టానండి ఇది 300 గజాల్లో. సో ఎంట్రన్స్ ఏంటంటే ఇది ఈస్ట్ ఫేసింగ్, దీని పక్కన సౌత్ ఫేసింగ్ అండి. ఇది ట్రిప్లెక్స్ విల్లా, 6 బెడ్రూమ్లు అండి. ఓవరాల్గా మీకు చూపిస్తాను ఒకసారి. న్యూ కన్స్ట్రక్షన్ అండి. స్టార్టింగ్ ఇవి ఏంటంటే గ్రానైట్ స్టెప్స్తో గ్రానైట్ చేశారు ఇవంతా. ఇది వచ్చేసి ఎంట్రన్స్, ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. ఇది మెయిన్ డోర్ అనేది ఈస్ట్ ఫేసింగ్. దీనికి రెండు డోర్స్ ప్రొవైడ్ చేశారండి. ఇదేంటంటే నార్త్ ఫేసింగ్, ఇది నార్త్ ఫేసింగ్. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఈస్ట్ ఫేసింగ్ ఉన్నా పర్వాలేదు, లేదా నార్త్ ఇంట్రెస్ట్ ఉన్నా పర్వాలేదండి. కార్ పార్కింగ్ కోసం ఓవరాల్గా 300 గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. 4500 SFT starting. ఇది ఎంట్రన్స్ వచ్చేసి గెస్ట్ ఎవరైనా కూర్చోటానికి ఫస్ట్ అండి. స్టార్టింగ్లో మనకి లిఫ్ట్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ అండి ఇది. దీని పక్కన యూటిలిటీ. వీడియో కొద్దిగా లెంత్ ఉంటుందండి, క్లారిటీ మీకు చూపిస్తాను ఒకసారి. వెంటిలేషన్ కోసం కంప్లీట్గా గ్లాస్ ఫిట్టింగ్. సో ఇక్కడ ఏంటంటే మనం ఏవైనా గార్డెన్ టైప్ పెంచుకోవటానికి మొక్కలు కానీ ఏవైనా వేసుకోవటానికి వదిలేశారండి ప్లేసెస్. ఇదేంటంటే టీవీ రూము.
స్టార్టింగ్ మనకి పూజ రూమ్ అండి. మొత్తం టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. చాలా పెద్దది, ఒక బెడ్రూమ్ సైజ్ ఉంటుందండి కంప్లీట్గా. పూజ రూమ్ అనేది ఒక బెడ్రూమ్ సైజు ఇది. సో దీని పక్కన ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది, ఫస్ట్ బెడ్రూమ్. సో వెంటిలేషన్ కోసం కిటికీస్ కూడా ప్రొవైడ్ చేశారు. అటాచ్గా వాష్రూమ్ ఇది. పైకి చూపిస్తాను ఒకసారి మీకు. స్టెప్స్ కంప్లీట్గా గ్రానైట్ ఫెన్సింగ్ అండి. చాలా బాగుంటుంది సార్ హౌస్. ఇంకా స్టీల్ రైలింగ్ అంది కంప్లీట్గా అవుతుంది. ఇంకా టైం ఉందండి, వర్క్ అంతా అండర్ ప్రోగ్రెస్ కాబట్టి. స్టార్టింగ్ వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ మీకు చూపిస్తాను. చాలా పెద్దది సెకండ్ బెడ్రూము. సో దీనికి అటాచ్గా మనకి డ్రెస్సింగ్ రూమ్ ఇది. బెడ్రూమ్ పక్కన డ్రెస్సింగ్ రూము. సో వెంటిలేషన్ కోసం బాల్కనీ ఇచ్చారు, ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ కూడా చాలా పెద్దదండి. మొత్తం అంతా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇవన్నీ. సెకండ్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అండి.
వెంటిలేషన్ కోసం 2 కిటికీస్ ప్రొవైడ్ చేశారు. అటాచ్ వాష్రూమ్, వాష్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా పెద్దది ఇచ్చారు వాష్రూము. లిఫ్ట్, లివింగ్ రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. లివింగ్ రూమ్, ఇది థర్డ్ బెడ్రూము. సో అటాచ్గా మనకి వాష్రూమ్ కూడా చాలా పెద్దది. సో దేనికి దానికి సపరేట్ అండి వాష్రూమ్ కూడా అన్నీ. బయట బాల్కనీ చూపిస్తాను ఒకసారి. సెకండ్ ఫ్లోర్లో కంప్లీట్గా 3 అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, కంప్లీట్గా 4 BHK. ఇంకా మీకు 2 చూపిస్తాను, పైన ఉన్నాయి. చాలా బాగుంది సార్ కన్స్ట్రక్షన్ కూడా వీళ్ళది. 4500 SFT ఓవరాల్గా. ఇది థర్డ్ ఫ్లోర్ అండి. ఇందులో 2 బెడ్రూమ్స్. ఇందులో ఇంకొకటి చూపిస్తాను, ఫిఫ్త్ బెడ్రూమ్ ఇది. సేమ్ సెకండ్ ఏవైతే వచ్చిందో థర్డ్ కూడా అదే విధంగా అండి. సో ఇక్కడ ఏంటంటే ఎక్స్ట్రా డ్రెస్సింగ్ రూమ్ ఒకటి ఇచ్చారు. డ్రెస్సింగ్ రూమ్ ఇటు ఇచ్చారు ఇక్కడ. సెకండ్ ఏంటంటే వాష్రూమ్ అనేది చాలా పెద్దది ఇది.
ఇది సిక్స్త్ అండి, సిక్స్త్ బెడ్రూమ్. సో ఓవరాల్గా ఇది 6 BHK triplex villa. So extra మనకి ఏంటంటే స్టోర్ ప్రొవైడ్ చేశారండి ఎక్స్ట్రాగా. గుమ్మాల సైజ్ కూడా చాలా పెద్దవండి. మొత్తం టేకే యూజ్ చేశారంతా, ఇదంతా టేక్ యూజ్ చేశారు. సో బాల్కనీ మీకు బయట చూపిస్తాను ఒకసారి. చూడండి బాల్కనీ ఎంత పెద్దదో, చాలా బాగుంది sir. So location Vizianagaram ring రోడ్డుకి అతి సమీపంలో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ కోసం మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేసాను, కాల్ చేయొచ్చండి. సో లేదా మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా ఫ్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, సైట్లు కానీ ఏవైనా అమ్మాలనుకుంటే నా యొక్క నెంబర్ కాల్ చేయండి, మేము విజిట్ చేస్తామండి. ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా సేల్ చేయడం జరుగుతుంది. ఈ టెర్రస్ అండి. ఇదేంటంటే ఒక గెస్ట్ రూమ్ పర్పస్గా లేదా ఆఫీస్ టైప్ ప్లాన్ చేసుకోవచ్చు. పైన వాటర్ ట్యాంక్, ఇది గ్లాస్ ఫిట్టింగ్ పెట్టేసుకొని లిఫ్ట్ది. సో వీడియో కొద్దిగా లెంత్ ఉందండి, మీకు చూపించాలని చూపిస్తున్నాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ మీకు అర్థం అవ్వాలని. సో ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేయొచ్చు. ప్రైస్ అనేది 2,60,00,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో మన channel Vizianagaram properties, Instagram Vizianagaram properties డీల్స్లో చూడొచ్చు. మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాలంటే మొత్తం టేక్వుడ్ డోర్స్ అండి. ఇదంతా ఫెన్సింగ్ కూడా చాలా బాగుంది, చూడండి ఒకసారి. మొత్తం టేక్వుడ్ డోర్స్. వీళ్ళు వర్క్ అయితే కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది సార్. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం సో మన ఛానల్ నెంబర్ మెన్షన్ చేసి కాల్ చేయొచ్చు sir. Thank you sir, thank you so much.